ప్రస్తుతం మనం ఇక్కడ ఎకరా పొలంలో చామంతి నారు వేసుకున్నారు. అయితే ఈ ఎకరా పొలం గాను వీళ్ళు 4 రోజుల కింద నారు వేసుకొని ఇక్కడ లైట్లు వేసుకోవడం జరిగింది. అయితే ఈ లైట్లు వేసుకోవడం గల ముఖ్య కారణం ఏంటనేది వారి మాట్లాడి తెలిసిన ప్రయత్నం చేద్దాం. అన్న, ఎందుకని ఈ లైట్లు మీరు వేసుకున్నారు?
ఈ లైట్లు ఎందుకు వేసినామంటే ఈ మొక్క ఎదగడం కోసం వేసినాం అన్నది. మనం లైట్లు వేస్తే ఈ నైట్ టైంలో తొందరగా మొగ్గ రాకుండా మొక్క అనేది ఎదగడానికి బలంగా కావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దానికోసమని వేసుకున్నాం మనం.
అంటే ఇప్పుడు ఎకరా పొలంలో ఎన్ని వేసుకున్నాను సుమారు లైట్లు మనం ఇప్పుడు?
ఇప్పుడు లైట్లు అయితే ప్రస్తుతానికి నేను ఒక 25 ఉన్నాయి, 25, ఇంకొక 25 వేయాల్సి ఉంటుంది. ఈ 25.
అంటే మనకి ఇట్లా కొద్దిగా దూరం దూరం కనబడుతున్నారు అనిపిస్తుంది కదా, అంటే లైటింగ్ మొత్తం అంతా సరిపోయింది అనిపిస్తుంది కదా.
అదే కొంచెం అదే నేను ఈరోజు వేయడం జరిగింది, అందుకని తక్కువైనాయి. ఇంకొక 5, ఒక 25 రేపు అట్లా వేసుకోవడం యాడ్ చేసుకుంటాం.
రేపు ఏది యాడ్ చేసుకుంటారు. అంటే మీరు ఇప్పుడు మొదట వేసుకురా లేకపోతే గతంలో ఇంతకు ఎప్పుడైనా వేసుకున్న అనుభవం ఉన్నదా?
ఇది వరకు ఒకసారి వేసుకున్నాం, డే ఫోకస్ వేసుకున్నాం, కానీ అది ఊరుకు దగ్గర ఉండేది, కొంచెం దూరం ఉంది, కొంచెం పోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఒక ఈ బల్బులు వేసుకున్నాం.
అది ఎవరైనా ఎత్తుకెళ్తారని చెప్పేసి మీరు వేస్తున్నారు.
బల్బులు వేసుకున్నాం.
అంటే ఇప్పుడు దీనివల్ల మనకు మొక్క అనేది ఎక్కువ ఎదగడం వల్ల పంట అయినా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత పూలు
పంట పువ్వు కూడా కొంచెం సైజు, పంట కూడా కొంచెం పెరిగి కొంచెం ఎక్కువ ప్రొడక్టివిటీ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది దీనివల్ల ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది.
అవును.
మనకి ఎంత ఖర్చు వచ్చిందన్న సుమారు ఇప్పటి వరకు దీనికి?
ఇప్పుడు ఈ లైట్లకైతే ఇప్పుడు ప్రస్తుతానికి నేను వేసింది ఒక 5,000 అయింది, ఇంకొక 5,000 ఖచ్చితంగా అవుతుంది.
అంటే వైరింగ్ లైట్లు మొత్తం కలిపి 5,000 రూపాయల?
5,000 అయింది, ఇంకో 5,000 ఖచ్చితంగా అవుతుంది. అట్లా మొత్తం 10,000 అయితే వస్తుంది ఒక ఎకరానికి.
ఓకే, అంటే మొత్తం 10,000 ఖర్చు వస్తుంది అనమాట మనకు. అంటే ఇప్పుడు మా 10,000 ఖర్చు మనం ఎక్స్ట్రా పెట్టుకున్నందుకు మనకు దిగుబడి కూడా అదే రేంజ్లో ఉండే అవకాశం ఉంటుందా అన్న?
ఇక ఖచ్చితంగా ఉంటుంది, ఇక
నైట్ టైంలో వస్తుంది మీరు లైట్లు వేస్తున్నారు, మరి మార్నింగ్ టైంలో అయినా పెరుగుతుంది కదా అన్న?
పెరుగుతుంది కానీ కొంచెం తక్కువ, కొంచెం
అంటే మన నైట్ టైంలో ఎక్కువ మనం మొక్క ఏది అవకాశం ఉంటుందా?
నైట్ టైంలో కొంచెము ఎదిగే అవకాశం ఉంటుంది. కొంచెం మొగ్గ తొందరగా రాకుండా చెట్టు ఫస్ట్ బలంగా
అదే మొగ్గ అనేది మనం రాకముందే చెట్టు వేపు వేయడానికి అవకాశం ఉంటుంది అనమాట.
ఏపుగా పెరగడానికి కొంచెం బలంగా తయారు కావడానికి అవకాశం ఉంటుంది.
చలికాలం చూసుకున్నట్టయితే డే లైట్ అనేది చాలా తక్కువ ఉంటుంది కదా, అంటే దాని గురించి మీరు ఎట్లా లైట్లు వేసుకున్నారా లేకపోతే ఎట్లా అన్నట్టు ఇది?
చలికాలమే కొంచెం డే లైట్ తక్కువ ఉంటుంది కాబట్టి మొక్క కొంచెం ఎదగడానికి తక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి చలికాలం వింటర్ కోసం అనే ప్రత్యేకంగా వేసుకోవడం జరిగింది.
అంటే ఇప్పుడు లైట్లు వేసుకొని మరి ఎట్లా నైట్ లేట్ నైట్ బంద్ చేస్తారా లేకపోతే మార్నింగ్ వరకు అట్లానే ఉంచుతారా?
మార్నింగ్ వరకు అట్లనే ఉంచుతాం, సన్లైట్ రాగానే ఆఫ్ చేసేస్తాం.
అంటే మార్నింగ్ వచ్చి మీరు లైట్లు బంద్ చేసుకుంటారు అనమాట.
మార్నింగ్ లైట్లు బంద్ చేస్తాం, ఈవినింగ్ స్టార్ట్ చేసేస్తాం,
ఈవినింగ్ ఇంటికి పోయేటప్పుడు వేసుకుంటారు, మార్నింగ్ మళ్ళీ వేసేసి బంద్ చేసుకుంటారు.
స్టార్ట్ చేసేస్తాం, ఆపేస్తాం.
ఓకే అన్న, thank you అన్న.
Thank you అన్న.